నన్ను వెలిగించే పరమజ్యోతివి నీవేనయ్యా. నీవు నన్ను వెలిగించే.
ఎవరితో నాయన అంగీకరించడానికి మనకి కడవరి కాలం అని బైబిల్ బోధిస్తూ ఉంది. ప్రపంచ దినములు పరమార్థము, జీవ ఆహారము, జీవ జలము, జీవపు బావులు ఇవన్నీ కూడా రహస్యంగా ప్రపంచ దేశాల్లో బడుగు, బలహీన, అట్టడుగు దేవుని వల్లనే ఈ సంగతి జరుగుతుంది. కనుక మీరు దేవునిని అంగీకరించి దేవుని ప్రేమను తెలుసుకున్నట్లయితే ఈ నిత్య జీవం ప్రతి ఒక్కరు పొందుకోవటానికి అవకాశం ఉంది. ఆకాశం నుండి అగ్ని స్తంభాలు, ఆకాశం నుండి శక్తులు భూమి మీదకి దిగుట, ఇటువంటి భయంకరమైన వర్గము మరొక వర్గానికి శత్రువులు అవుతారు. ప్రతి కులము మరొక కులానికి శత్రువులు అవుతారు. అవసరమైనది ఒక్కటే, నరకాగ్ని నుండి విడుదల. అవసరమైనది ఒక్కటే, పరలోకం. అది ఎవరి వల్ల సాధ్యం అంటే యేసుక్రీస్తు వల్ల సాధ్యమని నేను మీకు తెలియపరుస్తున్నాను. కనుక దేవుడు అన్యాయస్తుడు కాదు, అందరినీ ప్రేమిస్తున్నాడు, ఎవరిని విడిచిపెట్టలేదు. కనుక అందరూ తెలుసుకుని యేసుని గురించి ఒకసారి ఆలోచించవలసిందిగా కోరుతున్నా. యేసు ఒక సామాన్యమైన దేవుడు మాత్రమే కాదు, ప్రాచీన ప్రపంచ భవిష్యత్తునకు ఆయన మూల పురుషుడు. ఆది కాలములో ఆది మానవునకు తగినట్లుగా ఆయన జన్మించాడు. ఆది మానవుడు యవన వయసులో జన్మించాడు, కానీ యేసు ఒక స్త్రీ గర్భాన్ని జన్మించాడు. ఆది మానవుడు వృద్ధుడిగా మరణించాడు, కానీ యేసు పడి వయసులో మరణించాడు, యవన వయసులో మరణించాడు. కనుక యేసు పునరుత్థానుడయ్యాడు, యేసు శిలువ మరణం పొందాడు, యేసు ఆరోహణయ్యాడు. కనుక యేసు క్రీస్తు వల్ల ఈ ప్రపంచంలో అన్ని మతాలలో అన్ని ప్రశ్నలకు సమాధానం ఉంది. దాన్ని గమనించవలసిందిగా నేను మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను.
యేసు పెండ్లి కుమారుడిగా ఆరాధింపబడుతున్నాడు. యేసు పసిపిల్లవాడిగా ఆరాధింపబడుతున్నాడు. యేసు మరణం పొందిన వాడిగా ఆరాధింపబడుతున్నాడు. యేసు పునరుత్థానం పొందిన వాడిగా ఆరాధింపబడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఆరోహణమైన వాడిగా, పరలోకం చేర్చుకొనబడిన వాడిగా ఆరాధింపబడుతున్నాడు. దీని గురించి ఒకసారి మీరు ఆలోచించవలసిందిగా కోరుతున్నాను. కనుక యేసుక్రీస్తులో ఉండేటువంటి క్రీస్తు దేవుని శక్తి, దేవుని జ్ఞానమైన వాడు. కనుక యేసుక్రీస్తు ద్వారా మనం ఏం పొందాలనుకున్నా అది సాధ్యమని నేను తెలియపరుస్తూ ఉన్నాను. భూమి మీద మానవులు మంత్ర, తంత్ర, పలు విధములైన ప్రయోగాల చేత, క్షుద్ర ప్రయోగాల చేత దేవునితో సమానంగా జీవించాలని ఆది ఆత్మరక్షణ యేసుక్రీస్తు ద్వారా ఇది మనకి ఉచితంగా చాలా దగ్గరగా దొరుకుతుంది. దాన్ని మీరు పొందుకోవడానికి యేసుని గురించి ఒకసారి తెలుసుకోవాలని నేను ఆశపడుతున్నాను, ప్రాధేయపడుతున్నాను, బ్రతిమాలుస్తున్నాను. కనుక యేసుక్రీస్తుని గురించి ఒకసారి ఆలోచించమని మీకు మనవి చేస్తూ ప్రేమతో ప్రాధేయపడుతున్నాను. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని సంకల్పమే యేసు, ప్రేమే యేసు. ద్వేషంలో యేసు లేడు, శత్రువులో యేసు లేడు. రెండోది, యేసుక్రీస్తు ఆయన చంపుతున్న ఆయన చంపలేదు, ఆయన దెయ్యములను కూడా చంపలేదు, ఆయన రాక్షసులను కూడా చంపలేదు, ఆయన మానవులను ఎవరిని కూడా చంపలేదు. చనిపోయిన వారిని బ్రతికించాడు ఆయన. అందుచేత యేసు మనబోటి వాళ్ళకి తగిన వాడని మీకు తెలియపరుస్తూ ఆయనలో పరమార్థం ఉందని మీకు మనవి చేస్తున్నానని యేసుక్రీస్తు పేరట మీకు ఆనబెడుతున్నాను. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.